అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో మన సమాజంలో జరుగుతున్న సంఘటనలు, తల్లిదండ్రుల బాధలు, వీటన్నిటిని చూసిన తర్వాత నాకు కొన్ని విషయాలు మీతో చర్చించాలనిపించింది. కొన్ని విషయాలు పిల్లలకు చెప్పాలి అనిపించింది. పిల్లలు కాస్త ఆలోచించండి. పిల్లలే తల్లిదండ్రులకు పంచప్రాణాలు. ఎంతో కష్టపడి వాళ్లను కని పెంచి పెద్ద చేస్తారు. ఈ పెంపకంలో తండ్రి బాధ్యతగా చూసుకుంటే తల్లి పిల్లలే సర్వస్వంగా తన గురించి మర్చిపోయి పిల్లలే ప్రాణంగా, ఊపిరిగా, వారి ఎదుగుదల విజయాలే తన సర్వస్వంగా జీవిస్తుంది. ఇట్లాంటి తల్లిదండ్రులను మనం ఎంతవరకు గౌరవిస్తున్నాము, వాళ్ళు చెప్పిన మాట వింటున్నాము అని ఎవరికి వారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. తల్లిదండ్రులు పిల్లలు ఎదుగుతున్నప్పుడు వారిని ఒక కంట గమనిస్తూ ఉండాలి. వారి మీద నమ్మకంతో వదిలేస్తే తర్వాత పిల్లలు తల్లిదండ్రులు బాధపడే సంఘటనలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ తల్లిదండ్రులైనా పిల్లలకు బంగారు భవిష్యత్తు ఉండాలని చూస్తారు. కానీ పిల్లలు చాటుమాటు వ్యవహారాలతో, తెలియ తెలిసి తెలియని వయసులో చెడు స్నేహాలతో, చెడు అలవాట్లకు, పద్ధతులకు బానిసలైపోతున్నారు. తీరా తప్పు తెలుసుకునేసరికి జరగవలసిన నష్టం జరిగిపోతోంది. పిల్లలు ఏం పని చేసినా ఒక్కసారి దాని ఫలితాలను గురించి, రాబోయే పరిణామాలను గురించి, మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించండి. మీ భవిష్యత్తు సంతోషంగా, ఆనందంగా ఉండాలంటే కేవలం మీ తల్లిదండ్రుల ద్వారానే సాధ్యమవుతుంది. మీరు ఎక్కడ తప్పుదారిలో నడుస్తారనే భయంతో మీపై కొన్ని నియమ నిబంధనలు విధించవచ్చు. కానీ అంత మాత్రాన తల్లిదండ్రుల వద్ద దాపరికాలు వద్దు. ఎప్పుడూ మీ గురించి ఆలోచించే వాళ్లకు మీరు ఎంత ఎదిగినా ఇంకా పసిపిల్లలే. మీరు తప్పుదోవ పడితే చివరికి వారి ఆఖరి క్షణాలు కూడా ప్రశాంతంగా గడవవు. నా మాట ఒక్కసారి ఆలోచిస్తారు కదూ. ధన్యవాదాలు.